భారతీయ జనతా పార్టీ మహాసంపర్క అభియాన్లో భాగంగా పరకాల నియోజకవర్గం నడికూడ మండల్ అధ్యక్షులు ఏర్కల దివాకర్ ఆధ్వర్యంలో ఇంటింటికి బీజేపీ ప్రతి ఇంటికి బూత్ అధ్యక్షుడు కార్యక్రమాన్ని చర్లపల్లి గ్రామంలో బీజేపీ రాష్ట్ర నాయకులు, పరకాల నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యే డాక్టర్ పగడాల కాళీప్రసాదరావు నడికూడ మండల్ నాయకులతో కలిసి మహా సంపర్క అభియాన్ కార్యక్రమాన్ని ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు ప్రజలకు ఇస్తూ డోర్ స్టిక్కర్స్ చేస్తూ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కౌన్సిల్ మెంబర్ గోగుల రాజిరెడ్డి, శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ మోతే మధుసూదన్ రెడ్డి, 27, 28, 29వ బూత్ అధ్యక్షులు అమ్మ ఐలమ్మ, ఆర్ఏ తిరుపతి, దూదిపాల సుదర్శన్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి తిప్పరపు సుధీర్, మండల ఉపాధ్యక్షులు బండి యాదగిరి, మూల తిరుపతి రెడ్డి, తోట రాజయ్య, మండల కార్యదర్శులు అల్లం వజ్రం, ఆకునూరి రమేష్, ఓబీసీ మండల ప్రధాన కార్యదర్శి సల్పల సురేష్, మండల మాజీ ఉపాధ్యక్షులు మామిడాల బుచ్చిరెడ్డి, మల్లారెడ్డి శివకుమార్, బండ రాంప్రసాద్, మండల కార్యవర్గ సభ్యులు భోజ కిషోర్ రెడ్డి, ఆకుల రాజు, జాల ఇంద్రసేనారెడ్డి, తాళ్లపల్లి హరికృష్ణ, ఇన్వాజీ రమేష్, శంకరయ్య, అశోక్, బూత్ అధ్యక్షులు చెన్నారాజు, విజేందర్, శ్రీనివాస్, జిల్లా మండల మరియు గ్రామ స్థాయి కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.